Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Video చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు. మాది ఆదివాసీ చెంచు గిరిజన వనమూలికా వైద్యం. మాది నల్లమల్ల గిరిజన ప్రాంతం. అడవిలో దొరికేటటువంటి మొక్కలను ఉపయోగించుకొని వంశపార్యంగా మా పూర్వీకులు ఎన్నో తరాలుగా ఈ వైద్యాన్ని కొనసాగించారు. ఈ తరంలో నేను కూడా ఈ యొక్క వైద్యాన్ని చేస్తున్నాను. కాబట్టి మన చుట్టుపక్కల పరిసరాల్లో దొరికే మూలికలు, అదేవిధంగా అడవులలో దొరికే మొక్కలు అన్నీ ప్రతి ఒక్క మొక్క గురించి ఎన్నో మొక్కలను ముందు ముందుగా మీకు ఈ యొక్క ఛానల్ ద్వారా, మా వీడియోల ద్వారా మీకు తెలియజేస్తామండి ప్రతి ఒక్క మొక్క గురించి. కాబట్టి ఈ యొక్క వీడియోలో మనము చాలామంది గాయాలతో బాధపడుతుంటారు. గాయాలంటే ఏమంటే వాళ్ళకు షుగర్ వల్ల అయి ఉండొచ్చు, అదేవిధంగా ఏదన్నా దెబ్బలు తగిలి కానీ పుండ్లు కానీ అట్లా అయ్యి ఉంటుంది. అట్లా గాయాలు అయ్యి ఇబ్బంది పడేవారికి ఒక చక్కని ఔషధం మనకు ప్రకృతిలో ఉంది. ఆ యొక్క అంటే ఆ మొక్కని మనం తెచ్చుకొని ఔషధంగా తయారు చేసుకుంటే అది ఎలా ఉంటుంది అనేది ఆ యొక్క ఔషధం గురించి, అదేవిధంగా మొక్క ఎలా ఉంటుంది, దాన్ని తయారు చేసుకుని దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో అన్నీ ఈ యొక్క వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి మొక్కలు అన్నీ. కాబట్టి ఈ యొక్క గాయాలు అనేది కొంతమందికి ఎందుకు వస్తాయంటే వాళ్ళ యొక్క శరీర తత్వం బట్టి కొంతమందికి వేడి వల్ల చిన్న చిన్న గుళ్ళలాగా స్టార్ట్ అయ్యి పుండ్లు వస్తుంటాయి. కొంతమందికి ఏదైనా దెబ్బలు తగిలి గాయం అవుతుంటుంది. కొంతమంది షుగర్ వల్ల పుండు చిన్నగా మొదలై ఉంటుంది. వాళ్ళ శరీరం ఏమంటే ఆ గాయాన్ని మానుకోలేకపోతుంటుంది. అది కొద్దిగా స్టార్ట్ అయింది పెరిగి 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 పుండు పెరిగిపోతుంటుంది. అట్లా వాళ్ళకు ఏదైనా కానీ కొంతమంది గాయాలు కాలి ఉంటుంది, ఏమన్నా బండి సైలెన్సరో ఏదో ఒకటి కాలి కూడా వాళ్ళ శరీరం మానవ పుండు. అట్లా కొంతమందికి ఏం కాకపోయినా కూడా ఆటోమేటిక్గా గాయాలు వస్తుంటాయి. కాబట్టి ఇట్లా ఎలాంటి గాయాలైనా కానీ మనకు చక్కగా మానిపెట్టేటువంటి ఒక ఔషధ మూలిక గురించి ఈ యొక్క వీడియోలో మీకు తెలియజేస్తాను. ఆ యొక్క మొక్క ఏమిటంటే మనకు అందరికీ తెలిసిన మొక్కనే, పల్లెటూర్లలో రైతులకు బాగా అవగాహన ఉంటుంది. అదేవిధంగా సిటీలో కూడా కొంతమంది తెలిసి ఉండొచ్చు. తంగేడు పూలు, అదేవిధంగా లేత లేత కొనలు, అదేవిధంగా తంగేడు లేత లేత కాయలు, మొత్తం ఇట్లా సమూలం మనం అంటే ఈ విధంగా ఇవన్నీ తెచ్చుకొని వీటితో మనం ఔషధం తయారు చేసుకోవాలి.
అది ఏ విధంగా తయారు చేసుకోవాలంటే మనం ముందుగా ఈ యొక్క తంగేడు తెచ్చుకొని ఈ యొక్క పూలను, అదేవిధంగా ఆ లేత లేత కాయలను, ఆ లేత లేత కొనలు తెచ్చుకొని నీడలో బాగా ఆరబెట్టుకోవాలి. నీడలో బాగా ఆరినాక దాన్ని మనం ఏం చేయాలంటే కొద్దిగా ఒకటి పెన్నం తీసుకోవాలి. పెన్నం తీసుకొని లేదంటే ఒక బౌల్ తీసుకొని అందులో ఈ యొక్క మూలికలు అందులో వేసేసి చిన్న మంట పైన, మంట ఎక్కువ పెట్టకుండా చిన్న మంట పైన కొద్దిగా మనం వేపుతూ ఉండాలి. వేంపుతూ వేంపుతూ ఉంటే అవి ఏమవుతాయంటే కొద్దిగా ఎర్రగా బాగా వేగుతాయి అన్నమాట. వేగి బాగా అవి బాగా దాంట్లో వేగినాక ఒక కొంచెం నలుపుడాలుగా ఎరుపుడాలుగా వచ్చి బాగా కాలినట్టు అయిపోతాయి అన్నమాట. అప్పుడు దాన్ని చల్లారిన తర్వాత వాటిని ఏం చేయాలంటే మనము మిక్సీలో కానీ రోట్లో కానీ మెత్తగా దంచి పొడిలాగా చేయాలి. పొడిలాగా చేస్తే అది ఒక బూడిదిలాగా తయారైపోతామట. ఎర్రగా ఎరుపు నలుపులాగా మిక్సింగ్లో ఒక బూడిదిలాగా తయారవుతుంది. దాన్ని మనం ఏం చేయాలంటే ఎక్కడన్నా గాయాలు ఉంటాయి కదా, గాయాలు ఉన్నప్పుడు ముందు గాయాన్ని బాగా నీట్గా క్లీన్గా తూడ్చేయాలి. తూడ్చుకొని అంటే మనకు మెడికల్ షాప్లో లిక్విడ్ వస్తుంది కదా, దాన్ని బాగా నీట్గా దాంతో కడిగి బాగా నీట్గా పుండునంతా బాగా నీట్గా తూడ్చి ముందుగా ఈ పొడి రెడీ చేసి పెట్టింటాం కదా ఈ యొక్క చూర్ణము, అది ఒక సీసాలో భద్రపరుచుకొని మనకు ఎప్పుడైతే ఇట్లా గాయాలు ఉన్నప్పుడు కొబ్బరి నూనె వీలైనంత వరకు గానుగ పట్టినది సేకరించుకోవడానికి ట్రై చేయండి. గానుగ పట్టిన నూనె తెచ్చుకొని దాన్ని ఒక చిన్న బౌల్లో కొద్దిగా కొబ్బరి నూనె పోసి ఈ యొక్క చూర్ణం కూడా ఒక స్పూన్ అందులో వేసి బాగా కలపాలి. కలిపేసుకొని దాన్ని ఏం చేయాలంటే గాయం ఉండే వాళ్ళకు ఆ యొక్క గాయం దగ్గర కోడి ఈక ఉంటుంది కదా, కోడి ఈక కానీ తీసుకొని, ఎందుకంటే మనం చేయితో తగిలినా కూడా గాయం అనేది విపరీతమైన మంట నొప్పి ఉంటుంది, గాయం పెద్దగా ఉండేటి. చిన్న చిన్న గాయాలకైతే వేలు తగిలినా ఏం కాదు. కాబట్టి అట్లా కోడి ఈక ఉంటే కోడి ఈక తీసుకొని మొత్తం కలిపిన ఆ యొక్క ఉంటుంది కదా మెడిసిన్ మందు, దాన్ని తీసుకొని ఆ యొక్క గాయమైన మొత్తం పుయ్యాల. ఎంతవరకు అయితే గాయం ఉందో ఆ గాయానికి అంత పూసినాక మళ్ళీ చుట్టుపక్కల ఏరియాలో కూడా పుయ్యాల. పూస్తే అదేమవుతుందంటే రోజు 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 గాయం అనేది వాడుపడుతుంది. అంటే పుండు అనేది ఇన్ఫెక్షన్ కానియకుండా, ఆ యొక్క కాలు చెడిపోనీయకుండా ఈ యొక్క మనం తయారు చేసినటువంటి ఈ యొక్క ఔషధం ఉంటుంది కదా, తంగేడు పూలు, తంగేడు కొనలు, ఆకులతో తయారు చేసిన ఔషధం ఆ గాయాన్ని రోజు రోజుకు వాడు కడుతుంది అనమాట, వాడిపోతుంటుంది. అంటే పుండంతా దగ్గరికి అయిపోయి నల్లగా పక్కులక్క కట్టి వాడిపోతుంటుంది. అట్లా రోజు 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 వాడిపోయినాక దాన్ని మనం రెగ్యులర్గా పోయే, చిన్న గాయం అయితే ఒక 2 నెలలు 3 నెలల కల్లా పూర్తిగా మానిపోతుంది. పెద్ద పెద్ద గాయాలంటే కొంచెం టైం పడుతుంది, లాంగ్ టైము. అంతవరకు మనం కొంచెం కంటిన్యూగా రెగ్యులర్గా గ్యాప్ ఇవ్వకుండా వాడుతూ వాడుతూ రావాలా. ఇవి వాడేటప్పుడు కొంచెం పథ్యం కూడా పాటించాలి. శనగపిండి, అదేవిధంగా ఈ నూనె పదార్థాలు, కొంచెం ఆల్కహాల్ తీసుకోవడం, అంటే వేడి చేసేటంటే పుండు ఎక్కువగా ఉన్న వాళ్ళైతే వేడి వస్తువులు తగ్గించుకోవాలా, చీమట్టే పదార్థాలు తగ్గించుకోవాలా, చేప, తర్వాత గోంగూర ఇలాంటివి కొన్ని అంటే దురద పెడతాయి అన్నమాట అవి. ఈ చేప, గోంగూర, ఈ చికెను, ఈ వంకాయ ఇవన్నీ నంజు వస్తువులు దురద పెట్టిస్తాయి. కాబట్టి మనం ఆ పుండు దగ్గర ఇంకా గోకినామనుకో అది ఇంకా కొద్దిది ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. ఎందుకంటే గోర్లు తగిలితే ఇన్ఫెక్షన్ అవుతాయి కాబట్టి అట్లా మనం పథ్యం ఉంటూ మందును బాగా రెగ్యులర్గా గ్యాప్ లేకుండా కంటిన్యూ వాడినట్టయితే పుండ్లు బాగా మానిపే శక్తి ఈ ఔషధానికి ఉంది. మనకు వినడానికి సింపుల్గా ఉంటుంది కానీ రిజల్ట్ అమోఘంగా పనిచేస్తుంది. అనుభవం, ఎందుకంటే మా ఇంట్లో ఏదైనా చిన్న చిన్న సమస్యలైనా కూడా మేము ఎప్పుడు మాకు రెగ్యులర్గా ఇంట్లో సీసాలో ఉంటుంది అనమాట, రెడీగా చేసి పెట్టుకొని ఉంటాం. కాబట్టి మీరు కూడా మీకు అందుబాటులో ఉండే మొక్కనే నేను చూపించాను కాబట్టి మీరు నీట్గా తెచ్చుకొని దాన్ని తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క క్రీములు ఎన్ని వాడినా కానీ కొన్ని పుండ్లు మాట వినవు. ఎందుకంటే ఆ గాయంతో మనము ఏళ్ళ తరబడి ఆ చీము ఆ యొక్క లోపలంతా ఇన్ఫెక్షన్ అయిపోతూ అది ఇబ్బంది పడి మనం బయట ఎన్నో రకాల ట్రీట్మెంట్లు వాడి కాలు కూడా కొంతమందికి ఇంకా పుండు ఎక్కువైపోయి ఎక్కువైపోయి కాలు కూడా కొట్టేయాల్సిన పరిస్థితికి రావచ్చు. అంత ఇబ్బంది పడకుండా సూక్ష్మంగా చిన్నగా మనకు అవి దొరికే మొక్కలే కాబట్టి ఎక్కడైనా మీకు దొరకకపోయినా మీ చుట్టుపక్కల పరిసరాలు లేకపోయినా కూడా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే తెలుసుకోండి. లేకపోతే మనకు ఒకవేళ మీరు ఫోన్ చేసినట్టయితే కూడా మీకు నేను అందజేస్తాను. కాబట్టి ఈ తంగెడలో కూడా రకాలు ఉన్నాయన్నమాట. తంగెడలో ఎట్టంటే అడవి తంగెడి ఉంటుంది. అది ఎట్లంటే పెద్దగా ఏపుగా పెరుగుతుంది. దాని ఆకులు వచ్చేసి ఇంకా కొంచెం పెద్దగా వస్తాయి. పూలు కూడా ఎల్లో కలర్లోనే ఉంటాయి. సేమ్ ఇప్పుడు మనకు ఈ తంగడి ఎట్లుంది, సేమ్ ఈ తంగడిలాగానే ఉంటుంది. పూలు ఇట్లే ఉంటాయి, ఆకులు వచ్చేసి కొంచెం పెద్దగా ఉంటాయి. కాయలు వచ్చేసి మనకి ఈ విధంగా ఉన్నాయి కాయలు. దాని కాయలు కూడా ఈ విధంగానే వస్తాయి, కానీ అవి కొంచెం పెద్దగా వస్తాయి. ఇవి ఎట్లా అంటే ఇప్పుడు ఈ ఆకుపచ్చ కలర్లో ఉన్నాయి, కాయలు ముదిరితే మటుకు ఎరుపు కలర్లో వచ్చేస్తాయి. సేమ్ అలాగే ఉంటాయి. ఇది ఒక కొంతవరకు మనిషి కంటే కొంచెం హైట్ వరకు పెరగలుగుతుంది. అవి పెద్ద మానులాగా పెరుగుతాయి అన్నమాట. కాబట్టి తంగడిలో రకాలు ఉన్నాయి, 2-3 రకాలు ఉన్నాయి. మనం దీన్ని గ్రహించుకోవాలి. రెగ్యులర్గా చాలా వరకు తెలిసిన మొక్క తంగడి మొక్క ఇదే. కాబట్టి ఈ యొక్క తంగెడ గాయాలను మానపడమే కాకుండా పంటి సమస్యలు కూడా ఉపయోగపడుతుంది. పండ్లు పుచ్చిపోయిన పండ్లకు కానీ, అదే పండ్లు ఏమన్నా లోపల ఇన్ఫెక్షన్ అయినా, పండు మొత్తం డ్యామేజ్ అయిపోయి పండు పీకేయాల్సిన పరిస్థితి వచ్చినా, పండ్లు లూజ్ అయిపోతుంటాయి కదా, దాన్ని కూడా పనిచేస్తుంది ఇది. అదేవిధంగా మనకు జలుబు వచ్చినప్పుడు ఎక్కువగా నీళ్లు కారి తుమ్ములతో మనం ఇబ్బంది అయినప్పుడు తంగేడు ఆకులను తెచ్చుకొని నిప్పుల మీద మనం వెచ్చ చేసి దాని వాసన పీల్చినట్టయితే కూడా జలుబు వెంటనే రిలీఫ్ అవుతుంది, బాగా తగ్గిపోయి నార్మల్ అయిపోతుంది. కాబట్టి మనం చెప్పుకుంటూ పోతే దీంతో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. అదేవిధంగా షుగర్ కూడా పనిచేస్తుంది. ఈ తంగేడు పూలు, కొనలు, ఈ ఆకులు ఇప్పుడు ఇవన్నీ చెప్పుకున్నాం కదా, దీన్ని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని నీడలో ఆరబెట్టుకొని పొడి చేసుకొని రోజు కొద్దిగా మనం నీళ్ళలో కలుపుకున్నాతే మధుమేహ వ్యాధి కూడా కంట్రోల్ అయిపోతుంది. కాబట్టి శరీరం కూడా బలంగా తయారవుతుంది. అదేవిధంగా ఎముకలు కూడా పనిచేస్తుంది, విరిగిన ఎముకలు కూడా పనిచేస్తుంది. కాబట్టి ఎన్నో ఉన్నాయి, ముందు ముందు వీడియోలలో ప్రతి ఒక్కటి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి ఈ సమస్య గాయాలకు సంబంధించి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి నా అనుభవంలో నేను చేసి చూశాను. ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్క వీడియో అనుభవం చేసినవి చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా మీ సొంతంగా మీరు కూడా తయారు చేసి చూడండి. ఎందుకంటే అవేమి దొరకనివేం కాదు, దొరుకుతాయి. కాబట్టి ఒకవేళ చేసుకోలేకపోతే కూడా అది ఎలా తయారు చేసుకోవాలి దాని విధానం అంతా మీకు వీడియోలో క్లియర్గా చూపించాను. మీరు డౌన్లోడ్ చేసి క్లియర్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి మనం దీన్ని తెచ్చుకోవడము, నీట్గా దాన్ని బాగా పెన్నంలో వేయించడము, పొడిలాగా చేసుకోవడము, గాయాలకు కొబ్బరి నూనె కలిపి గాయాలకు పూయడమే. కాబట్టి చేయండి, ఒక 2 నెలలు 3 నెలలు బాగా కంటిన్యూ చేస్తే, ముందు ఒక నెలన్నా వాడితే మనకు అప్పుడే డిఫరెన్స్ అర్థమైపోతుంది. ఇంకా బాగా పనిచేస్తుంది అనుకో, గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూగా మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకోవడం, మళ్ళీ ఆరబెట్టుకుని మళ్ళీ నీట్గా తయారు చేసుకోవడం, మళ్ళీ వాడడం, ఈ విధంగా చేయండి. ఎందుకంటే మనం హాస్పిటల్ తిరిగి డాక్టర్ల కాడ అన్ని డబ్బులు పెట్టడం కంటే సింపుల్గా మన ప్రకృతిలో మన పెద్దలు, మన గురువులు మనకు నేర్పించినటువంటి ఈ అనుభవాలు మనం తెలుసుకొని చేసుకుందాము. కాబట్టి ఈ యొక్క మూలికా వైద్యాన్ని మనము ఇంకా ముందు ముందు నెక్స్ట్ తరానికి మనం చేస్తూ ఉంటే నెక్స్ట్ తరం వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి టెక్నాలజీ పెరిగే కొద్దీ ఏమైతుందంటే ఔషధ మొక్కలు అనేది మనం తెలుసుకోకపోవడం వల్ల ఈ యొక్క మూలికా వైద్యం అనేది తగ్గిపోతుంది. కాబట్టి దాన్ని మళ్ళీ మనం బ్రతికించుకొని, పూర్వం మన పెద్దలు బ్రతికింది దీనితోనే ఎన్నో తరాల నుంచి మనకు వంశపారంగానే సాంప్రదాయంగా మన భారతదేశంలో మూలికా వైద్యం ఉంది. కాబట్టి దాన్ని మళ్ళీ మనము డెవలప్ చేసుకుందాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రేక్షకులందరికీ నమస్కారం అండి.